Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వివేదాలకు స్వస్తి, అందరూ ఐక్యతతో ముందుకు వెళ్దామనే ఉద్దేశంతో ప్రెస్ క్లబ్ కాకినాడ రూరల్ అధ్యక్షుడు సీనియర్ పాత్రికేయులు వివిఎస్ ప్రకాశ్రావు అధ్యక్షతన యూనియన్ అన్ని ఒకటే అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే పంతం నానాజీ ఐకమత్యంగా ఉండాలని తెలిపిన నేపథ్యంలో బుధవారం మండల అభివృద్ధి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాత్రికేయులు మంతెన శ్రీనివాస వర్మ, అనిశెట్టి పరమేష్, పైలా శ్రీను, బి వెంకట్, శ్రీహరిలో యూనియన్తో కలిసి ప్రకాష్కు దుస్సాలువా కప్పి ఘనంగా సత్కరించి సన్మానం చేశారు. మేమంతా ఒకటే యూనియన్లో ఉండాలని ఉద్దేశంతో ప్రకాష్ నాయకత్వంలో మేము ముందుకు వెళ్తామని, ఇప్పటికే 35 మంది యూనియన్లో ఉన్నారని, మిగిలిన వారు కూడా త్వరలో వస్తారని ప్రకాష్ రావు మంతెన శ్రీనివాసులుతో తెలియజేశారు.
అందరూ ఏకతాటి మీద ఉండాలనే ఉద్దేశంతో మా తోటి సహచరులు అందరూ కూడా కలిసి ఓ తాటి మీద ఉండమని అన్నయ్య గారు అన్నారు. కాబట్టి ఇదంతా మేము ఏకతాటి మీద ఉండి జర్నలిస్టుల సమస్యలు ఏమిటో ఉన్నాయో వాటి పరిష్కారానికి కృషి చేస్తాం. ఇంకా అంతా ఒకటే ప్రెస్, అందరూ ఏకతాటి మీదే వెళ్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఆయన చెప్తాను, ఎమ్మెల్యే గారు అలాగే అందరూ ఏకతాటి మీద అనుమతి గతంలో చెప్పారు. ఆయన సూచన ప్రకారం అలాగే ఇప్పుడు వర్మ గారు కానీ, పరమేష్ కానీ, వెంకట్ కానీ, పైలాశీలు వెంకట వీళ్ళంతా కూడా, శ్రీహరి వీళ్ళంతా కలిసి మనంతా కలిసి ఉందాం అన్నయ్య గారు అన్నారు. తప్పకుండా మనంతా కలిసి వెళ్దాం, మీ విధానాలు నచ్చి కలిసి అందరూ ఏకతాటి మీద వెళ్ళాలన్నారు. అదే విధానంలో మేమంతా ముందుకెళ్ళాలని డిసైడ్ అయ్యాం. ఏదైనా సరే అందరూ ఐకమత్యంగానే ఈ రోజు నుంచి పనిచేస్తాం.
ఓకే, నమస్కారం. నేను కాకినాడ రూరల్లో జర్నలిస్ట్ కింద పనిచేస్తున్నాను. మాకు కాకినాడ రూరల్లో ప్రెస్ క్లబ్లు చాలా ఉన్నాయి. కానీ ఒక పద్ధతి ప్రకారం నడిచే ప్రకాష్ గారు ఒక సిస్టమేటిక్ గా గురువు గారు ఆధ్వర్యంలో ఆయన ప్రెస్ క్లబ్ లో ఆయన నడవడిక నచ్చి, ఆయన పద్ధతులు నచ్చి, ఆయన గ్రూప్ లో ఆయన యూనియన్ లో జాయిన్ అవడం, మేము నలుగురు ఈరోజు జాయిన్ అయ్యాం. మేము ఐదుగురు ఈరోజు జాయిన్ అయ్యాం. మాకు చాలా ఆనందంగా ఉంది. గురువు గారి దీవెనలు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉంటాం. రూరల్ అంతా ఈ రోజు నుంచి ఒకటే ప్రెస్ క్లబ్ గా ఉంటుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.